హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మనము త్రీ డీ అవుట్లైనర్తో మగ్గం వర్క్ లాంటి వర్క్ ఎలా తయారు చేయాలో, ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇది నాది ఫిఫ్టీన్ ఇయర్స్ అబోవ్ అయింది ఈ శారీ చేయించి, ఓన్గా డిజైన్ చేసి నేనే కలర్ కాంబినేషన్ చెప్పి వర్క్ చేయించుకున్నాను ఈ శారీ. అది ఇప్పుడు మనము త్రీ డీ అవుట్లైనర్స్తో ఎలా తయారు చేయాలో ఈ కలర్డ్ షీట్ మీద తెలుసుకుందాం. సేమ్ డిజైన్ని నేను ఇలాగా డ్రా చేశాను ఒక ఫ్లవర్ని. ఇప్పుడు ఈ వైట్ కలర్ అంటే క్రీమ్ కలర్లో ఉంది, ఆ పెటల్స్ ఎలా చేయాలో చూద్దాం. చూడండి, ఇలాగా మగ్గ వర్క్ లాగా మనం మగ్గ వర్క్లో సూది ఇలా అప్ అండ్ డౌన్ చేస్తుంటారు కదా, అలాగే ఈ త్రీ డీ అవుట్లైనర్ని మూవ్ చేస్తే మనకి వర్క్ లాగా ఎఫెక్ట్ వస్తుంది, చైన్ స్టిచ్ లాంటి ఎఫెక్ట్ వస్తుంది. అలాగే ఈ పెటల్స్ మధ్యలో మనకి ముత్యాల్లాగా ఉన్నాయన్నమాట. చూసారా ముత్యాలు? వాటిని ఇలాగా మనము కొంచెం ఎక్కువగా ప్రెస్ చేసి ఒకటొకటి విడిగా అంటుకోకుండా చుక్కలు డాట్స్ లాగా పెడితే మనకి అవి రియల్ పర్ల్స్ లానే కనిపిస్తుంది. మన శారీ వర్క్లో ముత్యాలు ఎలా ఉన్నాయో అలాగే వస్తుంది. తర్వాత శారీలో ఫ్లవర్స్ వచ్చి అన్ని ఫ్లవర్స్ వేరు వేరు కలర్స్లో ఉన్నాయి. నేను ఆ కలర్స్నే వేరు వేరు పెటల్స్లో ఈ ఒకే ఫ్లవర్లో వేసి చూపిస్తాను. ఇప్పుడు ఇది రెడ్ కలర్ తీసుకున్నాను. రెడ్ అంటే కొంచెం టొమాటో రెడ్ లాగా ఉంది, అది అది కూడా ఇలాగే చైన్ స్టిచ్ లాగా ఫిల్ చేస్తాం. ఇంకొక ఫ్లవర్ లెమన్ ఎల్లో ఉంది కదా, అది కూడా ఇంకొక పెటల్లో ఇలాగా వేసి చూద్దాం. ఇలా అన్ని పెటల్స్ మనం చైన్ స్టిచ్ లాగా ఫిల్ చేస్తామన్నమాట. అంతే. ఈ శారీలో ఇలా ఫైవ్ ఫైవ్ డాట్స్ వచ్చి ఒక ఫ్లవర్ లాగా చిన్న ముత్యాల లాంటి వర్క్ ఉంది శారీలో. ఆ సేమ్ వర్క్ మనం ఇలాగా త్రీ డీ అవుట్లైనర్లో పర్ల్ వైట్ తీసుకొని సేమ్ వర్క్ అలాగా పర్ల్ వర్క్ చేస్తామన్నమాట. సో టోటల్ వర్క్ మనం చేసేది ఇంతే. చూసారా ఎంత ఈజీగా మనకి ఈ వర్క్ తయారైపోయిందో. అదే మనం మగ్గం మీద థ్రెడ్ అండ్ నీడిల్తో చేస్తే చాలా టైం టేకింగ్ అన్నమాట. ఈ విధంగా మనం ఒక హోల్ శారీని టూ త్రీ డేస్లో కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఇలా పళ్ళు అంతా మనము ఫైవ్ సిక్స్ ఫ్లవర్స్ అలాగా వేసుకోవచ్చు. తర్వాత శారీ అంతా ఇలాగ బుటా ఉన్నాయన్నమాట, ముత్యాలతోటి చిన్ని చిన్ని ఫ్లవర్స్ లాగా. ఆ బుటాని కూడా మనం త్రీ డీ అవుట్లైనర్తోనే ఇలా చేసేసుకుంటాం. శారీ కుచ్చిళ్ళలో వచ్చి two two flowers or one one flower, అది మన ఇష్టం. అలా డిజైన్ చేసుకుంటే ఈ సేమ్ శారీ డిజైన్ని మనం త్రీ డీ అవుట్లైనర్తోనే వేసేసుకోవచ్చు.
ఇది నాది ఆల్రెడీ వర్క్ చేసిన శారీలో ఇలా ఒక పెటల్లో వాళ్ళు వర్క్ చేయటం మిస్ చేశారనమాట. చూడండి, ఆ పెటల్ని ఇప్పుడు నేను త్రీ డీ అవుట్లైనర్తోనే ఫిల్ చేస్తున్నాను. అసలు వర్క్ చేసిన పెటల్కి మనం త్రీ డీ అవుట్లైనర్తో ఫిల్ చేసిన పెటల్కి ఎక్కడా డిఫరెన్సే తెలియట్లేదు. కలర్ లైట్గా డార్క్ అనిపిస్తుంది కానీ అదర్వైజ్ వర్క్ వచ్చి సేమ్ లాగా అనిపిస్తుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ప్రయత్నించి చూడండి, ఈజీగానే అయిపోతుంది. మనకి బాటిల్ని చేత్తో ఇలా ప్రెస్ చేయటం కొంచెం కష్టం అంటే మీరు కొంచెం కష్టపడి చిన్ని చిన్ని కోన్స్ తయారు చేసుకుంటే ఆ కోన్ని ఆపరేట్ చేయటం మనకి చాలా ఈజీగా ఉంటుంది. ఎంత వర్క్ అయినా కోన్తో ఈజీగా చేసేసుకోవచ్చు. ఓకేనా? మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.